దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో మీ అమూల్యమైనటువంటి ప్రార్థనా విన్నపములని అనుదిన దేవుని వాగ్దానము కింద ఎంతమంది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారో వాటన్నిటి నిమిత్తమై నేను ప్రార్థన చేయబోతున్నాను. ఖచ్చితంగా దేవుడు మీరు రాసినటువంటి పరీక్షలు కానివ్వండి, లేదా మీరున్నటువంటి పరిస్థితులను బట్టి కానివ్వండి, మీరు ఏదైతే ప్రభు దగ్గర నుంచి పొందడానికి కోరుకుంటున్నారో వాటన్నిటినీ కూడా దేవుడు మీకు అనుగ్రహించి ఖచ్చితంగా దేవుడు మీకు సహాయము చేసి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానాంశం నిమిత్తం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రతిదినము మనతో ఎలా మాట్లాడుతున్నాడు? మనుషులు మనతో మాట్లాడడానికి ఇష్టపడకపోయినను మనల్ని, అంటే ఆ మనుషుల్ని నిర్మించినటువంటి దేవుడు ప్రతిరోజు కూడా తను నిర్మించినటువంటి మనుషులతో సహవాసం కలిగి జీవించడానికి ఇష్టపడతాడు. వాళ్ళతో మాట్లాడడానికి ఆయనకి చాలా ఇష్టం. కానీ ఆయన ప్రేమను గుర్తించక జనాలు లోకములో కుయుక్తి కలిగినటువంటి మనుషుల వైపు చూస్తూ, అంటే ఈరోజు మంచిగా ఉండి రేపు నువ్వెవరో తెలియను అని నటించేటువంటి మనుషుల మధ్యలో వారి ప్రేమ కోసం బ్రతుకుతూ వారు మనకేదో సహాయం చేస్తారు లేదా వారు మనకేదో జాలి చూపిస్తారు అనేటువంటి ఒక విధానంతో మనుషుల వైపు చూస్తుంటారు. కానీ మనుషుల్ని నిర్మించినటువంటి దేవుని వైపు కనుక నువ్వు చూడగలిగితే, ఆయన ఇచ్చేటువంటి ప్రేమను పొందుకోవడానికి నీవు ఇష్టపడగలిగితే, నీ జీవితంలో ఏ ప్రేమ కూడా నీకు ఎక్కువగా కనిపించదు యేసు ప్రేమ ముందు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నా జీవితాల్లో జరిగినటువంటి పరిస్థితుల నిమిత్తమై, నా జీవితంలో నేను ఎదుర్కొన్నటువంటి సమస్యల నిమిత్తమై, నా జీవితంలో నేను చూచినటువంటి ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో నన్ను క్రీస్తు వైపు మరలించాయి, నన్ను సేవ వైపు మరలించాయి, నన్ను నా ప్రభు తట్టు తిరగడానికి అవి సహాయం చేశాయి. ఈ దినాన నువ్వే పరిస్థితిలో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ప్రేమను కోల్పోయావా, ఆదరణ కోల్పోయావా, మనుషులను నమ్మి మోసపోయావా, లేదా నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు నిన్నే అతలాకుతలం చేస్తున్నటువంటి సందర్భాల్లో నీవు ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ చేసిన ప్రయత్నంలో చాలు.
మనుషుల్ని వెనక్కి లాక్కు రావడానికి, లేదా బలవంతంగా నువ్వంటే ఇష్టం లేదని వాళ్ళు చెప్తున్నా సరే వాళ్ళ ప్రేమను పొందుకోవడానికి, వాళ్ళు నీతో మాట్లాడడానికి ఇష్టపడకపోయినను నీవే కల్పించుకుని మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నావేమో. ప్రియదేవుని బిడ్డ, నీకు ఊరక ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. నువ్వు బలం పొందుకోవాలి. నువ్వు పోరాడి పోరాడి అలసిపోయావు. నువ్వు పోరాటంలో ఉన్నావు, మనుషులతో పోరాడుతున్నావు, మనుషుల మాట నుండి నీ మీదకు వస్తున్నటువంటి దురాత్మలతో పోరాడుతున్నావు, నీ సమస్యలతో పోరాడుతున్నావు, నీ శరీరంతో పోరాడుతున్నావు, ప్రతి పరిస్థితితో నీవు పోరాడుతున్నావు. ఇక నువ్వు ఊరక ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రభు కార్యము నీ జీవితంలో జరగబోతుంది. ప్రభు చేయబో అద్భుత కార్యము నీ జీవితంలో చూడాలి అని అంటే ఆయనకి నువ్వు అధికారం ఇవ్వాలి. ప్రభువా, ఇప్పటి వరకు నేను పోరాడి అలసిపోయాను, ఇప్పటి వరకు కూడా నేను ఈ పరిస్థితిని జయించడానికి పోరాడి పోరాడి అలసిపోయాను, నా వల్ల ఏం కాదు ప్రభువా, నీ సహాయం నాకు దయచేయి, నా పరిస్థితిని మార్చు. ఏ మనుషుల మధ్యలో అయితే నేను నిందపాలయ్యానో ఆ మనుషులు నువ్వు నన్ను హెచ్చించావని తెలుసుకునేలాగున, నా పక్షాన దేవుడున్నాడని తెలుసుకునేలాగున కార్యము చెయ్యి అని కనుక నువ్వు అడగగలిగితే ఖచ్చితంగా నీ మౌనాన్ని బట్టి, దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతున్నటువంటి విధానాన్ని బట్టి, దేవుడే నీ పక్షాన కార్యం చేయాలని ఎదురు చూస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా కార్యం చేయబోతున్నాడు. ప్రవక్త అయినటువంటి యెషయా రాసిన గ్రంథం 30వ అధ్యాయం 15వ వచనం, ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడుదురు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మరలి రావాలి దేవుని దగ్గరికి. ఏ మార్గములో ప్రవేశించారో, ఏదైతే నాకు యుక్తకరమైనటువంటి మార్గమని మీరు ఎంచుకున్నారో, ప్రభువుని కాదని చెప్పి ఏదైతే మీరు వ్యతిరేకమైనటువంటి దిశలో మీ జీవితాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేశారో, ప్రభు నీతోనూ నాతోనూ కూడా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. తిరిగి మరలి రావాలి మనం దేవుని దగ్గరికి. ఈ దినాన నువ్వు వెళ్తున్నటువంటి పరిస్థితులు నీకు అంత సంతోషాన్ని ఇవ్వట్లేదు. నువ్వే మనుషులతో అయితే సావాసం చేస్తున్నావో, నువ్వు ఉన్నప్పుడు ఒకలాగా, నువ్వు లేనప్పుడు నీ మీదనే జోకులు వేసుకుని మాట్లాడేటువంటి మనుషులేమో, లేదా నీ సొంత వారు, నీ కుటుంబంలో ఉన్నవారే నిన్ను రిజెక్షన్ లిస్ట్లో పెట్టారేమో. కానీ దేవుని అభిషేకం నీ కోసం ఎదురు చూస్తుంది. ఏ సొంత వారి చేతిలో అయితే దావీదు గారు రిజెక్షన్ లిస్టులో పెట్టబడ్డాడో, అంటే సొంత తండ్రి చేతనే దావీదు గారు రిజెక్షన్ లిస్టులో పెట్టబడ్డారో, దేవుని చిత్తంలో దావీదు గారు సెలక్షన్ లిస్ట్లో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన నువ్వు ఎంతమంది మనుషులని ఆదరించావో, నీ భర్తను అతి అతి ఇష్టంగా ప్రేమించావేమో, గాఢంగా ప్రేమించావేమో, కానీ నీ భర్త ఈ దినాన నీ ప్రేమను నోచుకోలేనటువంటి స్థితిలో నిన్ను నిందిస్తూ నిన్ను భయంకరమైనటువంటి సూటిపోటి మాటల చేత గాయపరుస్తున్నాడేమో. నువ్వు పోరాడావు పోరాడావు నీ భర్తని తిరిగి వెనక్కి తీసుకురావడానికి. ఈ దినాన వాళ్ళు నిరాకరించేటువంటి స్థితిలో ఉండొచ్చు. కానీ నేను ఒక మాట చెప్పని, నీవు ఊరకుండి ప్రభు వైపు కనుక మరలితే, నువ్వు ఊరకుండి నీ పరిస్థితిని ప్రభు చేతికి అప్పచెప్పగలిగితే, అంటే నీ సొంత చిత్తము ద్వారా, నీ సొంత ఆలోచన ద్వారా, నీ సొంత బలము ద్వారా నువ్వు ఆ పరిస్థితిని మార్చడానికి ప్రయత్నం చేసావు. ఓకే, నేను కాదని అనలేదు, కానీ అది జరగట్లేదు కదా. నువ్వు పోరాడి పోరాడి అలసిపోయావు, నువ్వు పోరాటంలో ఉన్నావు, కానీ నీకు బలం కావాలి. నీకు బలం లేదు ఇప్పుడు. నువ్వు పోరాడాలన్నా నీకు బలం లేదు. కానీ ఆ పోరాటాన్ని నీకంటే చాలా నైపుణ్యంగా, ఇదిగో నీకు ఇష్టకరంగా, నీకు ప్రయోజనకరంగా ఆ పోరాటాన్ని పోరాడి నీకు జయమును అనుగ్రహించగలిగిన దేవుని వైపు గనక నువ్వు మరలితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాన్ని చేయబోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఏ పరిస్థితిలో ఉండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి దేవుడు, నీ పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి దేవుడు, నీ స్థితిగతుల్ని మార్చగలిగినటువంటి దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాడు. మీరు ఊరకుండుట వలనే రక్షింపబడదరు. మీ పరిస్థితులు మార్చబడాలి అని అంటే మీరు ఊరకుండాలి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాన్ని మారుస్తాడు, గొప్ప చేస్తాడు. నీకు కలిగిన భయాలన్నిటి నుండి నిన్ను తప్పించి, నీ జీవితాన్ని బాగుపరిచి, నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించడమే నీ ప్రభు యొక్క లక్ష్యం. మీరు దేవుని మాట వినకుండా మీకు ఇష్టమైనటువంటి మార్గములో మీరు నడిస్తే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు కాకపోగా ఇంకా మీ జీవితంలో భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ దినాన నువ్వు ఏ స్థితిలో నలిగిపోతున్నావో, ఏ పరిస్థితిలో నలిగిపోతున్నావో ప్రభు చెంత గనుక నీవు చెప్పగలిగితే, అయ్యా నాకు నా శక్తి వల్ల నేను పోరాడని పరిస్థితిని బాగుపరుద్దామని, కానీ నాతో అవ్వట్లేదు, నీ సహాయం నాకు కావాలా, నిన్ను నడిపించాలా, నాకున్నటువంటి భయాలన్నింటిని నన్ను విడిపించి నా జీవితాన్ని బాగుపరచాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నీకు అన్ని విధములైనటువంటి సహాయములను అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన జన్మదినము కానీ, వివాహ దినము కానీ, బ్యాప్టిజం డేస్ కానీ జరుపుకుంటున్న బిడ్డలు ఉన్నట్లయితే మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి జన్మదినం వేడుకలలో ప్రభా నూతన సంవత్సరం దయా కిరీటముగా నీవు అనుగ్రహించిన రీతిని బట్టి బిడ్డలు ప్రభానైన వేర్లు తల్లి ఫలించులాగిన జీవితంలో కార్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షలు రాసినటువంటి బిడ్డలు ఎంతమంది అయితే డిఎస్సి పరీక్షలు రాశారో లేదా ప్రభానైనా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాశారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి కావాల్సినటువంటి ఉత్తీర్ణమైనటువంటి మార్కులను అనుగ్రహించి ఉద్యోగంలో ప్రభాన బిడ్డల్ని స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. జీవితంలో ప్రభానైనా స్థిరత్వం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డల జీవితంలో ప్రభాని కార్యాన్ని జరిగించండి. విడిపోయినటువంటి కుటుంబాలు, భార్యాభర్తలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా, మా క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి బిడ్డలు అయా వారి శక్తితో ప్రభానైనా వారు ఆ పరిస్థితులను మార్చడానికి ప్రయత్నం చేశారు. కానీ వారి శక్తి ఎంత మాత్రం పని చేయలేనటువంటి స్థితిలో ఉండుతుండగా ప్రభా ఆ బిడ్డల జీవితంలో కార్యములు జరిగించి గొప్ప చేసి బిడ్డలను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపండి, తృప్తిపరచండి, సహాయాన్ని అనుగ్రహించండి. ఉద్యోగలేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. అయా గర్భఫలము లేనటువంటి ప్రవణ దంపతులు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డల జీవితంలో సంతాన భాగ్యమును ఉండునుగాక. మరి ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది అయితే ప్రవణన బిడ్డలు ఈ దినాన ప్రవణన ఆయా పరిస్థితుల్లో, అప్పుల బాధల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉండి నీ వైపు చూస్తున్నారు, బిడ్డలందరికీ సహాయాన్ని అనుగ్రహించండి. అది ఏ ఘోర రకమైనటువంటి పరిస్థితి అయినా అందులో ఉండి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి దీవెనలతో తృప్తిపరచండి. బిజినెస్లో లాసెస్ అయిన ప్రతి బిడ్డలు కూడా ప్రభానైనా తిరిగి ప్రభానైనా వాళ్ళు మరలా ఉన్నత స్థితికి వచ్చులాగనని సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని, సమస్త దీవెనలతో బిడ్డల్ని తృప్తిపరచమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.